హాయ్ ఫ్రెండ్స్, ఎప్పటిలాగా మనము ఆవులు అనేది తోలుకొచ్చాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే మేతకైతే ఈ ఏరియాలోనైతే. అలాగే ఇక్కడ చూడండి, గడ్డి కూడా చిన్న చిన్న ముళ్ళు తుప్పలు ఉన్నాయి. మొత్తం ఆవులకు కూడా కాలుకి అనేది గుచ్చేస్తుంది. మనకైతే ఇంకా కాలుకైతే గీరేస్తుంది, రక్తాలు గట్రా వస్తుంది. పక్కనే చూసారా, పత్తి కూడా వేసారు. ఆ పత్తి అయితే ఈ రోజైతే బాగా పండేసింది. గత 3 రోజులుగా చూస్తున్నాం బాగా పండేసింది. కానీ ఆ rythu అయితే ఇంకా ఏరలేదు, ఏదో పని ఉంది కదా, ఇంకా వరుసనే పని చేస్తున్నారు. మొత్తం పత్తి అయితే పండేసింది. ఈ కిందదైతే అసలు మొన్న మొత్తం తుఫానుకైతే మొత్తం లాస్ అయిపోయింది. అది ఏంటి పోయింది మొత్తం. పైదైతే పర్వాలేదు. మన ఆవులు కూడా చూడండి పక్కనే ఎలా మేస్తున్నాయి. మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొంత ఇలాంటి మోటివేషన్ వీడియోస్ అనేది, విలేజ్ లైఫ్ అనేది ప్రకృతిగా మన వీడియోలు అనేది వస్తాయి. అది చూడండి, పత్తి అనేది అలా పత్తి పేలింది అనేది ఎంత న్యాచురల్గా కనబడుతుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్.